Hi everyone, AIWI KIWI VLOGS, like, share and subscribe. ఈరోజు రెసిపీ వచ్చేసి సేమియా కేసరి. ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. సేమియా కేసరికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సేమియా, షుగర్, డ్రై ఫ్రూట్స్, నెయ్యి, యాలకులు. ఒక కప్పు సేమియాకి 2 cups water, half cup sugar తీసుకున్నాను. షుగర్ అనేది మనం తినేదాన్ని బట్టి ఎంతైనా యూస్ చేయొచ్చు. ఇంకా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ఒక బౌల్ తీసుకొని నెయ్యి వేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సేమియా కూడా ఫ్రై చేసుకోవాలి, రెడ్డిష్ కలర్ వచ్చే వరకు. సేమియా కూడా బాగా ఫ్రై అవ్వాలి. సేమియా బాగా ఫ్రై అయిన తర్వాత 1 కప్ సేమియాకి 2 కప్స్ వాటర్ యాడ్ చేయాలి. ఈ వాటర్లో సేమియా అనేది బాగా బాయిల్ అవ్వాలి. సేమియా ఈ వాటర్లో బాయిల్ అయిన తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలి.
కలర్ అనేది ఆప్షనల్, నేనైతే యాడ్ చేశాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంక ఇంతే ఈజీ ప్రాసెస్ సేమియా కేసరి రెడీ. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. అలానే అవి కివి వ్లాగ్స్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం టచ్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మీరు సపోర్ట్ చేయటం వల్ల మరి కొత్త వ్లాగ్స్తో మీ ముందుకు వస్తాను. Thank you.